Hi అండి, మీ పేరు?
హాయ్ హాయ్ నరేష్.
నరేష్. ఏం చేస్తూ ఉంటారు?
నేను ట్రైనర్ని.
ట్రైనర్. సో ఇప్పుడు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా మే థర్టీన్కి. సో కరీంనగర్లో సీట్, ఎంపీ సీట్ ఎవరిది అనుకుంటున్నారు?
ఇప్పుడైతే ఎంపీ సీట్ ఓవరాల్గా చూస్తే ఇక్కడ తిరిగే వ్యవస్థని బట్టి అందరితో మాట్లాడి తెలుస్తుంది.
లోకలేనా మీది?
లోకల్ కరీంనగర్ వ్యవస్థని బట్టి ఇదంతా చూస్తే ఒక విధంగా అయితే bandi sanjay పేరు మా ఎక్కువ వినిపిస్తుంది.
ఓకే. అవును, bandi sanjay అన్న పేరు ఎందుకు ఎక్కువ వినిపిస్తుంది? ఏం చేసిండు అంతగానే ఇక్కడ?
చెయ్యడానికి అసలు ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
వినోద్ అన్న ఎన్నోసార్లు కొన్ని వీడియోస్ మేము చూడడం వల్ల దానివల్ల కూడా బండి సంజయ్తో పోటా ముఖం టు ముఖం ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం, చూద్దాం ఎవరు ఏం చేసారు, అభివృద్ధి చెందిందో, లాస్ట్ ఐదేళ్లలో ఏం చేసిందని ఎన్నోసార్లు నేను ఎన్నో వీడియోస్ చూస్తూనే ఉంటా.
ఓకే.
ఇక what Instagram ఇలాంటివి రీల్స్ వస్తూనే ఉంటాయి, అన్నిట్లో చూస్తూనే ఉంటాం. దాంట్లో ఎక్కడిగా చేసింది కనిపించలేదు.
ఓకే.
సో చేసింది ఇది నేను చేసిన, అది నేను చేసిన. మొన్న రీసెంట్లీ ఒక కొండ కొండగట్టు వీడియో కూడా ఒకటి ఉంది, దాంట్లో కూడా ఫేక్గా కొన్ని వెళ్ళడము, అది చేసింది లేదు, చేయంది లేదు.
ఓకే.
ఎవరైతే స్వామీజీ ఎవరైతే చెప్పిర్రో స్వయంగా ఆయననే చెప్పిండు మాకు చేసినాడు.
కానీ చాలా వరకు కావాలని బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చి ఆయనతో చెప్పిపించినారని చెప్పేసి కూడా అంటున్నారు కదా మరి.
అది కూడా కదా, ఓకే చలో అలానే అనుకోండి, వాళ్ళు చెప్పినట్టే మాట్లాడదాం. ఒక ప్రెస్ మీట్ పెట్టండి, బండి సంజయ్ పిలవండి, వినోదాన్ని వస్తాడు, వినోదాన్ని పిలివేయండి, ఇద్దరితో ముఖం ముఖం మాట్లాడితే తెలుస్తుంది ఏంది సమస్య, ప్రజలకు తెలుస్తుంది కదా.
ఓకే.
నువ్వు అక్కడి నుంచి మాట్లాడడం, ఇక్కడ నుంచి మాట్లాడడం, వాళ్ళ కార్యకర్తలు ఇది అనడం, వీళ్ళ కార్యకర్తలు ఇది అనడం, అన్నీ కామన్ జరుగుతూనే ఉన్నాయి. ఏదన్నా టాపిక్గా చూస్తే గత ఐదేళ్లలో ఏం చేసింది అయితే లేదు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టింది ఒకళ్ళు కేటీఆర్ సార్ అన్న, కేసీఆర్ సార్ అన్న, ఎవరు మాట్లాడినా యథావిధిగా చూస్తే కూడా చేసింది చెప్పు, చేసింది చెప్పంటే ఏం చెప్పడు.
ఓకే.
సో అదే వినోద్ అన్న గురించి చేస్తే నేను మాట్లాడతా, నేను చేస్తా, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తా అన్నీ చెప్తుర్రు. దానికి అన్న ఆన్సర్ ఇస్తలేడు.
ఓకే.
దేనికన్నా ఏమనంటే బండి సంజయ్ది మేజర్ రీజన్ ఏదన్నా ఉంది అని అంటే మోడీ.
మూడు.
మోడీ ముఖం చూసి హిందూ ఏమనంటే దేవుడు అంటాడు, జై శ్రీరామ్ అంటాడు. ఓకే చలో అందరు జై శ్రీరామ్. ఇప్పుడు వినోద్ అన్న ఏమన్నా ముస్లిమా అలాంటిది ఏం లేదు కదా, ఆయన కూడా హిందూ, ఆయన కూడా జై శ్రీరామ్ అంటాడు, ఆయన కూడా గుళ్ళకు పోతాడు, ఆయన కూడా అన్నీ చేస్తాడు, అన్ని పూజలు చేస్తాడు, అన్ని యథావిధిగా మనకి ఎలక్షన్లో ఎవరన్నా పేరు వాడుతుండు, ఎక్కువ వాడుతుంటే ఎప్పుడన్నా bandi sanjay మాట్లాడేటప్పుడు మోదీజీ ఉన్నాడు, మోదీజీ ఉన్నాడు, మోదీజీ ఉన్నాడు, అది తప్ప ఇంకా వేరే వర్డ్ మాట్లాడాడు, ఇంకేం చెయ్యడు.
చేసింది ఏం లేదా మళ్ళీ bandi sanjay కరీంనగర్లో?
bandi sanjay చేసింది అయితే ఏమి లేదు. అదే వినోదన్న గురించి మాట్లాడితే పార్లమెంట్లో మాట్లాడి వెయ్యి కోట్లు తెచ్చిండు.
ఓకే.
మన కేబుల్ బ్రిడ్జ్ అనేది, స్మార్ట్ సిటీ అనేది, ఈ రోడ్లు అనేది చేసింది అదే కదా, ఇదే కదా ప్రాబ్లం.
కానీ అవి కూడా bandi sanjay చేసిండని చెప్తున్నారు.
అన్ని జనాలకు అండేదే ఒకటి, యూత్కి అట్రాక్ట్ చేస్తుండే. ఏమనంటే యూత్ కొద్దిగా యాక్టివ్ ఉంటారు కాబట్టి వాళ్ళ ఫోకస్ పెట్టి హిందూ అయితే ఇది చేయాలి. ఎన్నో మనం ఇంటర్వ్యూలలో ఎన్నో వీడియోస్లలో చూస్తే హిందూ అయితే మీరు పువ్వు గుర్తుకే, కమలం గుర్తుకే ఓటేయాలి, కమలం గుర్తు, అది తప్ప నేను ఇది చేసిన మనం ఇంకా అభివృద్ధి చేస్తా
సో మీరు కూడా యూతే కదా, మీరు ఎప్పుడు అట్లా ఆయన మాటలకు అట్రాక్ట్ అవ్వలేదా?
మాటలకి అట్రాక్ట్ అవ్వడం, ఆయన మాట్లాడతాడు, అట్రాక్ట్ అవ్వచ్చు, నేను అవుతా అవ్వనికి ఏం లేదు. కానీ మన ఫర్దర్గా మన కరీంనగర్లో ఇప్పుడు ఎవరన్నా ఏమన్నా ప్రజల కోసం ఏమైనా హెల్ప్ చేస్తారు, ఏమైనా చేస్తారు విద్యార్థుల కన్నా కోసం ఏదన్నా అంటే ఎవరన్నా ఏమన్నా మాట్లాడమని అంటే ఎవరు చెప్పరు. ఏదైనా ఆన్సర్ సరే bandi sanjay మీకు లాస్ట్ టైం ఎన్నిసార్లు గెలిచి మీ విలేజ్కి ఏమన్నా చేసిండంటే ఏం లేదు, మాకు వచ్చిండు అప్పుడు గెలిచిండు, ఒకసారి వచ్చిండు అంటే ఫస్ట్ ఎలక్షన్ ముందు, తర్వాత
సో అన్న నేను అడుగుతున్నా, ఫైవ్ ఇయర్స్ వినోద్ ఉండే, ఫైవ్ ఇయర్స్ bandi sanjay ఉండే. ఆ ఫైవ్ ఇయర్స్లో వినోద్ ఉన్నప్పుడు ఏం చేసిండు, ఏం తీసుకొచ్చిండు కరీంనగర్కి?
ఓకే,
ఓడిపోయిన తర్వాత మళ్ళీ bandi sanjay వచ్చిండు. గెలిచిన ఫైవ్ ఇయర్స్లో కరీంనగర్కి ఏం చేసిండు?
నాకు తెలిసినంత వరకు అయితే bandi sanjay అయితే ఏం చేయలేదు ఐదేళ్ల నుంచి మేజర్గా.
Okay
ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రకారం అన్నా, నాకు తెలిసిన ప్రకారం అన్నా, ఒక హిందూ అనే ఒక పేరు మేజర్గా ఆయనకి వినిపిస్తుంది. మోడీ అనే దాన్ని వాడతాడు.
okay
Vinod అన్న గురించే మాట్లాడితే స్మార్ట్ సిటీ తెచ్చింది వినోద్ అన్న, రోడ్లు తెచ్చింది వినోద్ అన్న.
okay
ఏదన్నా ఎక్కడన్నా రోడ్ల మధ్యలో ఒక స్టాచ్యూస్ ఉన్నది, ఏదన్నా మంచిగా నీట్గా ఊరన్నా చాలామంది నేను గమనిస్తున్నా, ఆల్రెడీ నేను చూస్తున్నా కూడా, కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఒక ఒక మంచి ఒక బొమ్మల టైప్లో ఆడ పెట్టారు, లవ్ హైదరాబాద్ వెళ్ళేది, లైక్ ఇట్లా లవ్ కరీంనగర్ అనేది చాలా ఉన్నాయి.
okay love.
అట్లా చాలా విధాలుగా ఉన్నాయి. అట్లాంటి ఎన్నో చేస్తుండు, చేస్తాడు అని నమ్మకం ఉంది. ఇప్పుడు ఐదేళ్ల నుంచి సరే, ఇప్పుడు వినోద్ అన్న గురించి అయితే వెయ్యి కోట్లు తెచ్చిండు, రోడ్లు వేయించాడు, స్మార్ట్ సిటీ అనేది ఇలాంటివి తెచ్చిండు. ఏమైనా bandi sanjay ఏమైనా తెచ్చిందంటే అదే చెప్పుకోవడం తప్ప, సరే అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మొన్న రీసెంట్గా ఒక కొండగట్టు వీడియో వస్తే కూడా దాన్ని కూడా వైరల్ చేసి ఇదంతా అబద్ధం, పైసలు ఇచ్చి చేయించారు అనే మాటనే మాట్లాడుతారు. సో దాంట్లో కూడా అది నిజము అబద్ధము మేము ప్రూఫ్లతో సహా ఒక వీడియో వెళ్ళింది, దాంట్లో కూడా అదే వెళ్ళింది, అది దానికి ఆన్సర్ లేదు కదా, అయిపోయింది.
అవునవును.
అక్కడ ఉంది ఒకటి. అదే ఎట్లయితే జనాల మధ్యలో, యూత్ మధ్యలో ఎట్లయితే వస్తుండ్రో వినోద్ అన్న ఈ మధ్య ఇప్పుడైతే ఏదైతే తెలుస్తుందో జనాలకు తెలియని న్యూస్ ఇదంతా. అప్పుడు పదేళ్ల నుంచి మనకి కేసీఆర్ సార్ ఉన్నంత అప్పుడు అప్పుడు అంతగానం చేయలే. ఆ కేసీఆర్ సార్ ఏమున్నా కేసీఆర్ సార్ చేశారు, కేటీఆర్ సార్ చేసింది, తెలంగాణ మా తెలంగాణ వచ్చిందని అదే వినోద్ అన్న ఎప్పుడు చెప్పుకోలేదు.
ఓకే.
ఇప్పుడు చెప్పుకోవాల్సి వచ్చి
అంటే చెప్పుకోవడంలో వినోదన్న విఫ- విఫలమైంది అనుకోవచ్చా?
చెప్పుకోవడం చెప్పకుండా ఆయన చేసిన పనులు చెప్పకుండా విఫలమైంది, అదే మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు ఓవరాల్ ఇప్పుడు చూస్తే ఒక నాలుగైదు నెలల నుంచి చేస్తే విద్యార్థులలో చేంజ్ వచ్చింది. అరే వినోద్ అన్న ఏం చేసిండు అని అంటే కరీంనగర్ స్మార్ట్ సిటీ ఇచ్చింది, అరే ఇంత మంచిగా అయింది రోడ్లు అనేది, ఇవన్నీ ఓవరాల్గా ఆలోచిస్తే మీరు కొద్దిగా నన్ను మీరు వేరే వాళ్ళని అడిగినా కూడా మీకు ఇదే ఆన్సర్ వస్తుంది.
ఓకే.
కొంతమంది ఇక bandi sanjay కార్యకర్తలు లేదంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నెగిటివ్గా చెప్తారు, ఏం చేయలేడు తేయలేదు తప్ప తెచ్చిడు చెప్పుడు మాటలు నేను చెప్తా. చాలామంది చాలా మాటలు మాట్లాడతారు.
సో ఓవరాల్గా మీరు ఏమంటారు ఈసారి కుర్చేవాడిది?
ఈసారి అయితే ఈసారి అయితే యూత్ అందరికీ తెలిసింది bandi sanjay ఏం చేయలేడు ఐదేళ్లలో క్లియర్గా. ఇప్పుడు గెలిపించుకుంటే వినోదన్న గెలిస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా డెవలప్మెంట్ అనేది నాకు కూడా అనిపిస్తుంది.
ఓకే.
జాబ్స్ లేని వాళ్ళకి జాబ్స్ కూడా వస్తాయి. చాలా మందికి మే మేజర్గా ప్రాబ్లం అయితే విద్యార్థులకు జాబ్స్ లేవు, చదువుకున్న వాళ్ళకి కూడా అంతే ఉంది, చదువు లేని వాళ్ళకు అంతే ఉంది, అదే పరిస్థితి ఉంది.
అవును.
వాళ్ళకు ఒక నమ్మకాన్ని ఇస్తే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వినోదన్న గెలిచారు గెలుస్తాడు నో డౌట్.
Thank you.